ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర సుప్రభాతానికి జరుగుతున్న వివరణ మొదటి భాగంలో మనం 6వ శ్లోకం వరకు చదువుకున్నాం. ఇప్పుడు 7వ శ్లోకం నుంచి మొదలెడుతున్నాను. 7వ శ్లోకం చూద్దాం. ఈషత్ ప్రఫుల్ల సరసీరుహ నారికేళ పూగద్రుమాది సుమనోహర పాలికానాం ఆవాతి మందమనిలస్సహ దివ్యగంధైః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. తిరుమలలో మొత్తం ప్రకృతి ఎలా ఉంది అని ఇక్కడ మనకి చెప్తున్నారు. ఎలా ఉంది అంటే సరసీరుహం అంటే పద్మం. ఆకాశగంగా పుష్కరిణి అన్నీ ఉన్నాయి, అందులో చాలా పద్మాలు ఉంటాయి. అవి ఈషత్ ప్రఫుల్ల, ఈ అంటే కొంచెం, ప్రఫుల్ల అంటే వికసించిన, అంటే కొంచెం వికసించిన పద్మాలు అంటే అరవిరిసిన పద్మాలు. నారికేళ కొబ్బరి, పూగ అంటే తోకచెక్క, వక్క అంటాం కదా అది. ద్రుమం, పూగ ద్రుమం అంటే ద్రుమం అంటే చెట్టు, అంటే కొబ్బరి చెట్లు ఉన్నాయి. ముఖ్యంగా గంధం చందనం చెట్లు చాలా ఉంటాయి తిరుమల మీద. అవన్నీ కూడా గాలికి మెల్లగా ఊగుతున్నాయి. అయితే ఆ గాలి ఎలా ఉందంటే ఆవాతి మందం అనిలం సహదివ్యగంధై. మందం అనిలం అంటే మెల్లగా వీస్తున్న గాలి, మందం అంటే మెల్లగా, అందం అనిలం అంటే మెల్లగా వీస్తున్న గాలి, మందం అంటే మెల్లగా, అనిలం అంటే గాలి, అంటే మలయ మారుతం అంటాం కదా అది. అంటే మలయ పర్వతం మీద వచ్చే మారుతం, అది ఆ గాలి చాలా బాగుంటుంది, మంచి సువాసనతో కూడి ఉంటుంది అని చెప్తారు కదా. అలాగా ఇక్కడ ఈ మెల్లగా వీస్తున్న గాలి సహదివ్యగంధై ఆవాతి, సహ దివ్యగంధై అంటే వస్తుంది అనమాట. ఎలాగంటే ఏ గంధం అంటే అరవిరిసిన పద్మాలు, కొబ్బరి చెట్లు, పోక చెట్లు, ఇంకా చాలా చాలా చెట్లు, వాటన్నిటి సుగంధాన్ని ఒక సుమనోహర పాలికానాం అంటే ఒక పల్లకిలాగా తీసుకుంది. పాలిక అంటే పల్లకి, అంటే మోసుకొస్తుంది కాబట్టి, గాలి దాన్ని మోసుకొస్తుంది కాబట్టి ఆ సువాసనని దాన్ని పల్లకి అన్నారు. అంటే అరవిరిసిన పద్మాలు, కొబ్బరి చెట్లు, పోక చెట్లు, ఇంకా ఈ గంధం చెట్లు మొదలైనవి, వీటి సుగంధాన్ని ఆ మలయమారుతం ఒక నువ్వు లేవాలి, నీ గురించి అవి కూడా మెల్లగా వీస్తుంది. అందుకే గాలి కూడా ఎక్కువ వీటిలే, మందమనిలం మలయమారుతం అన్నారు ఇక్కడ. కాబట్టి శేషాద్రి శేఖర విభో తవ సుప్రభాతం అని చెప్తున్నారు. అలాగే తర్వాత శ్లోకం, ఉన్మీల్య నేత్ర యుగముత్తమ పంజరస్థ పాత్రావశిష్ట కదళీఫల పాయసాని భుక్తా సలిల మదకేళిషుకాని భుక్తా సలిల మదకేళిషుకా పఠంతి శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. అంటే ఈ మొత్తం అంతా కూడా చిలకల గురించి చెప్తున్నారు. ఇందులో చిలకలు ఉన్నాయట. చిలకలు ఉన్నాయంటే సాధారణంగా పెంచుకుంటుంటే ఒక పంజరం ఉంటుంది కదా వాటికి. అది అది అదంటే అది ఉత్తమ పంజరస్థ అంటే మంచి పంజరంలో ఉన్నాయట. అంటే ఏదో ఒక బంగారు పంజరం అనుకుందాం, అలాగే బంగారు పంజరంలో ఉన్నాయి. రాత్రంతా అవి కూడా పడుకుంటాయి, అవి కూడా ఉదయాన్నే లేస్తాయి. అయితే ఉన్మిల్య నేత్ర యుగము అంటే ఉన్మిల్య అంటే తెరుచుకున్న, నేత్ర అంటే కళ్ళు, యుగము అంటే రెండు కళ్ళు, రెండు. సో అంటే వాటికి అవి ఎక్కడున్నాయి? ఒక ఉత్తమ పంజరం అంటే బంగారు పంజరంలో ఉన్నాయి. ఉండి ఏం చేసాయి? పాత్రావశిష్ట కదళీఫల పాయసాని అంటే పంజరంలో పాత్రలో వాటికి ఆహారం పెడతారు కదా, తిరుమలలో ఉంటున్నాయి కాబట్టి వాటికి ఆ పాత్రలో పెట్టే ఆహారం కూడా స్వామివారికి పెట్టే నైవేద్యం అవుతుంది, అదే కదళీఫల పాయసాన్ని అంటే ఒక అరటిపండు పాయసం అవన్నీ పెట్టారు వాటికి ఆ గిన్నెల్లో. రాత్రి తిని పడుకున్నాయి. ఉదయాన్నే లేచాయి. లేచిన వెంటనే వాటికి ఎవరు ఏం పెట్టరు కదా ఉదయాన్నే నేను. అందుకని ఏం చేశారంటే ఆ అవశిష్టం అంటే మిగిలింది, పాత్ర అవశిష్ట అంటే పాత్రల్లో మిగిలిన అరటిపళ్ళు పాయసం తిని ఆస్వాదిస్తూ మత్తెక్కి కొంచెం భుక్త్వా సలీలమద కేళిషుకా పఠంతి అంటే చక్కగా తల్లూపుతూ అరుస్తున్నాయట. అవి అరుస్తున్నాయంటే పఠంతి అంటే చదువుతున్నాయని ఉంది, అరుస్తున్నాయి అనమాట. అంటే చిలకల అరుపులు కూడా నీకు మేల్కొలుపులు పాడుతున్నాయి అని అనమాట. అంటే చిలకల అరుపులు కూడా నీకు మేల్కొలుపులు పాడుతున్నాయి అని చెప్పడం అనమాట. అంటే చెట్లే కాదు, పద్మాలే కాదు, పువ్వులే కాదు, పక్షులు కూడా నీకు మేల్కొలుపు పాడుతున్నాయి అని ఇక్కడ చెప్తున్నారు. తర్వాత శ్లోకంలో నారదుడు వచ్చి పాడుతున్నాడు, వీణ వాయిస్తున్నాడు. ఎలాగో చూద్దాం ఒకసారి. తంత్రీ ప్రకర్ష మధురస్వనయా విపంచ్య గాయత్యనంతచరితం తవ నారదోపి భాషా సమగ్రమస కృత్కర చారరమ్యం శేషాద్రిశేఖర విభో. అంటే నారదుడు వీణ తంత్రి అంటే తీగలు, తంత్రి ప్రకర్ష మధుర స్వనయా విపంచ్య, విపంచి అంటే వీణ, తంత్రి అంటే తీగలు, ప్రకర్ష అంటే మీటడం, అంటే మధుర స్వనయ. అలా నారదుడు తన మహతి అనే వీణని ఆ తీగలు అంటే చాలా మధుర స్వరం వస్తుంది అయ్యా, చాలా మంచి నాదం వస్తుంది. ఆయన వీణ వాయించడమే కాదు, గాయత్య అనంత చరితం అంటే నీ అనంతమైన చరితని చాలా మధురంగా గానం కూడా చేస్తున్నాడు ఆయన. మరి ప్రథమ భక్తుడు కదా ఆయన ఎప్పుడు విష్ణువుకి, అందుకు ఆయన గానం చేస్తున్నాడు. అంతేకాదు భాషా సమగ్రమస కృత్కర చారరమ్యం అంటే మొత్తం ఆయన పాటల్లో దేవుణ్ణి స్తుతిస్తూ పాడే పాటల్లో భాషా సమగ్రం అంటే మొత్తం ఆయనకు వచ్చిన భాషంతో ఉపయోగించేసి అన్ని భావాలు అందులో పెట్టేసి వీణ వాయిస్తున్నాడు, పాట పాడుతున్నాడు, పాట తనే పాడేస్తున్నాడు, పాట తనే. ఇది కాకుండా హస్తాలతో కృత్కర చారరమ్యం అంటే హస్తాలతో కూడా అభినయం చేస్తున్నట్ట. ఒక పక్క హస్తాలతో అభినయం చేస్తున్నాడు, మధ్య మధ్యలో వీణ వాయిస్తున్నాడు, పాట పాడుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు. నారదుడు కూడా వచ్చేసాడు, ఇంకా నువ్వు లే అని శేషాద్రి శేఖర విభో తవ సుప్రభాతం అంటే ప్రియభక్తుడైన నారదుడు సుప్రభాతం పలుకుతున్నాడు. నీకు అనంత చరితం అంటే నీకు ఆద్యంతాలు లేవు కదా, నిన్ను కొలవడానికి కావాల్సిన ఆధ్యాత్మిక శక్తి ఉన్నవాళ్ళలో నారదుడు ఒకడు, ఆయన కీర్తనతో నీకు ఇదే సుప్రభాతం అని చెప్తున్నారన్నమాట. తర్వాత శ్లోకం చూద్దాం. భృంగావళీచ మకరంద రసానువిద్ధ జంకార గీత నినదై సహసేవనాయ నిర్యాత్యుపాంత సరసీ కమలోదరేభ్య శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. అంటే భృంగావళి అంటే తుమ్మెదల గుంపు, భృంగము అంటే తుమ్మెద, తుమ్మెదల గుంపు. ఇవేం చేసేట? భృంగావళి చ మకరంద రసానువిద్ధ అంటే మకరందం తేనెను తాగే. ఎక్కడ తేనె అంటే ఇందాక అన్నాం కదా, ఆ పద్మాలు ఉన్నాయి, అరవరసిన పద్మాలు, అందులో కమలం కడుపులో అంటే కమలం మధ్యలో కూర్చొని అవి తాగుతున్నట. తాగి భృంగావళి చ మకరంద రసానువిద్ధ, విద్ధ అంటే తెలుసుకున్నవి, పొందినవి. ఇక్కడ రసం తెలిసింది అంటే తాగే, ఆ తేనె తాగే అని అర్థం. మకరందం అంటే తేనె. ఝంకార గీత నిన్నదాయి, ఆ మకరందాన్ని తాగి అవి ఝంకారాలు చేస్తున్నాయట. అది ఎలా ఉందంటే ఒక పాట పాడుతున్నట్టు, ఒక మంచి నినాదం ఇస్తున్నట్టు ఉన్నాయట. అంటే మామూలుగానే ఈ తేనెటీగలు చేసే శబ్దం ఒక ఓంకారంలా ఉంటుంది. అంటే తను సృష్టించింది అయినా, ఆ స్వామి సృష్టించింది అయినా, ఆ ప్రకృతి సైతం స్వామిని సేవ సహసాలాడుతోందో ఈ శ్లోకంలో చెప్పారు. అంటే ఇక్కడ తుమ్మెదలు అంటే భక్తులే. భక్తులు ఆ గోవిందనామ స్మరణలో గోవిందనామ స్మరణ అనే ఒక తేనెని తాగి మధువుని గ్రోలి గోవింద గోవింద అంటూ ఎలా మధువుని గ్రోలి గోవింద గోవింద అంటూ ఎలాగైతే దేవుడి దగ్గరికి వస్తారో లేపడానికి, మేలుకొలు పాడడానికి, అలాగా ఈ తేనెటీగలు ఆ పద్మాల్లో ఉండే తేనె తాగి అంతగా నినదిస్తున్నాయి. అంటే ఇక్కడ భక్తుడే తేనెటీగగా మారి భగవన్నామ స్తోత్రం అనే తేనెను గ్రోలి స్వామి అన్నారు. ఎందుకంటే ప్రకృతి, పరమాత్ముడు పురుషుడు, మిగతాదంతా ప్రకృతి అంటారు కాబట్టి ఆ రెండు ఒకటే కాబట్టి మరి ప్రకృతి సహజంగానే స్వామికి మేల్కొలు పాడడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. 11వ శ్లోకం. యోషాగణేన వరదగ్ని విమధ్యమానే విమధ్యమానే ఘోషాలయేషు దధిమంతన తీవ్రఘోష రోషాత్కలి విదదతే కకుభశ్చకుంభ శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. అంటే యోషాగణేన, యోషాగణేన అంటే గోప స్త్రీలు, యోష అంటే గోప స్త్రీలు, గణేన అంటే సమూహం, గోప స్త్రీల సమూహం. ఒక దశమస్కందం అనుకోండి. ఇది ఏం చేస్తున్నారు వాళ్ళు? ఉదయాన్నే చల్ల చిలుకుతున్నారు. వరదగ్ని విమధ్యమానే, వరదగ్ని అంటే గొప్పగా, దధి అంటే పెరుగుని, విమధ్యమానే అంటే విమధ్యం అంటే అక్కడ చిలకడం, ఘోషాలయేషు అంటే ఎక్కడైతే ఈ ఆలయ ఈ స్థలం ఉందో అది ఘోషాలయేషు అంటే గోశాల అనుకున్నాం. దధిమంతన తీవ్ర ఘోష అంటే దధిమందన తీవ్ర ఘోష, అలా చిలుకుతున్నప్పుడు చాలా తీవ్రమైన శబ్దం వస్తుందన్నమాట.
ఇది చాగంటి వారి భాషలో చెప్పాలంటే వాళ్ళు పెరుగు చిలుకుతూ ఉంటే అది చర్రు చస్సు చర్రు చస్సు అనే శబ్దం వస్తుందని ఆయన చెప్తారు. అలాంటి శబ్దం ఒకటి చాలా ఎంతో మంది చేస్తున్నారు కాబట్టి శబ్దం చాలా గొప్పగా వస్తుంది, తీవ్ర ఘోష, చాలా గొప్ప శబ్దం వస్తుంది అది చిలుకుతూ ఉంటే. అది ఎలా ఉందంటే దిక్కులు శబ్దానికి చిహ్నం, ఎందుకంటే శబ్దం అనేది ఆకాశ తత్వం కాబట్టి అంటే దిక్కుల నుంచే శబ్దం వస్తుంది కాబట్టి ఆ దిక్కుల నుంచి వచ్చే శబ్దానికి పోటీగా ఈ పెరుగు కుండల్లోంచి చిలుకుతుంటే వచ్చే శబ్దం ఉంది. ఈ రెండు శబ్దాలు కలిసి ఒకదాంతో ఒకటి పోట్లాడుకుంటున్నాయా, లేకపోతే వాటి మధ్యన పోటీ పడుతున్నాయా, అవి నువ్వెక్కువ నేను ఎక్కువ, దిక్కుల నుంచి వచ్చే శబ్దం ఎక్కువ, అయితే ఈ పెరుగుంది ఆ శబ్దం. అలాగే రోషాత్కలం విదధతే కకుభశ్చ కుంభ, కకుభము అంటే దిక్కు, కుంభ అంటే కుండ, అంటే అటు దిక్కుల నుంచి వచ్చే శబ్దం, ఈ కుంభం అంటే ఈ కుండల నుంచి వచ్చే శబ్దం, రెండు ఒకదాంతో ఒకటి పోటీ పడుతున్నాయి. శేషాద్రి శేఖర విభో తవ సుప్రభాతం. తర్వాత శ్లోకం చూద్దాం. పద్మేశమిత్ర శతపత్ర గతాళి వర్గాః హర్తుం శ్రియం కువలయస్య నిజాంగలక్ష్మ్యా భేరీ నినాదమివ బిభ్రతి తీవ్రనాదం శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. పద్మేశుడు అంటే సూర్యుడు, సూర్యుడికి మిత్రుడు అంటే కమలం, అంటే కమల శతపత్ర కమలాలు, శతపత్ర మిత్ర శతపత్ర గతాళి వర్గ అంటే ఈ పద్మాల్లో మధ్యలో కూర్చుని ఏమిటున్నాయి మళ్ళా ఆ తుమ్మెదలే. అవి ఏం చేస్తున్నాయంటే తుమ్మెదలు నల్లగా ఉంటాయి కదా, హర్తం నల్లగా ఉంటాయి కదా. హర్తం శ్రియం కువలయస్య నిజాంగ లక్ష్మ్య, కువలయం అంటే కలువ, ముఖ్యంగా నల్ల కలువ. నల్ల కలువ ఏంటంటే ఆ నల్లటి కాంతి చాలా మెరుస్తూ ఉంటుంది. తుమ్మెదలు కూడా నల్లగా ఉంటాయి కదా, అవి ఈ ఉదయాన్నే కాబట్టి కలువలు ముడుచుకుపోతూ ఉంటాయి, పద్మాలు వికసిస్తూ ఉంటాయి. అది మా పోలిక. అవేం చేస్తున్నాయంటే నల్ల కలువలు మూసుకుపోతున్నాయి, మనం ఏం చేద్దామంటే ఎలాగా ఇప్పుడు అవి ఏం చేయలేవు కాబట్టి, చంద్రుడు లేడు, అది రాత్రి కాదు కాబట్టి వాటి తాలూకా నల్లటి కాంతిని మనం లాగేసుకుందాం, మనం వాటిని తీసేసుకుందాం అని చెప్తూ హర్తుం శ్రియం కువలయస్య నిజాంగ లక్ష్మి అంటే ఆ నల్ల కలువలకే సహజమైన నల్లటి కాంతిని తాము లాక్కొని తాము నల్లగా అయిపోతాయట, ఇంకా నల్లగా అవడానికి ప్రయత్నిస్తున్నాయట. అవి అసలే నల్లగా ఉంటాయి తేనెటీగలు, ఇంకా నల్లగా ఉండడానికి ప్రయత్నిస్తున్నట్ట. ఎందుకు అంటే స్వామివారు నల్లగా ఉంటారు కాబట్టి అంటూ అవి చేసే ఝంకారం ఎలా ఉందంటే ఆ కలువల మీదకి దండెత్తి ఆ నిజాంగ లక్ష్మి ఝంకారం ఎలా ఉందంటే ఆ కలువల మీదకి దండెత్తి ఆ నిజాంగ లక్ష్మి అంటే లక్ష్మి అంటే ఇక్కడ కాంతి, ఆ కలువలకుండే కాంతిని హరించడానికి జయించడానికి చేస్తున్న భేరీ నినాదంలా ఉందట ఆ తుమ్మెదల ఝంకారం అని ఇక్కడ చెప్తున్నారు. అవి కూడా మనకి కాబట్టి శేషాద్రి శేఖర విభో తవ సుప్రభాతం అని ఈ 12వ శ్లోకంలో చెప్పారు.
తర్వాత 13వ శ్లోకం చూద్దాం. శ్రీమన్నభీష్ట వరదాఖిల లోకబంధో శ్రీ శ్రీనివాస జగదేక దయైక సింధో శ్రీదేవతా గృహ భుజాంతర దివ్యమూర్తే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఈ 12వ శ్లోకం దాకా శేషాద్రి శేఖర విభో తవ సుప్రభాతం అన్నారు. ఇప్పుడు శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం అంటారు ఇంచుమించుగా ఈ మిగిలిన అన్ని శ్లోకాల్లోని. ఏదైతే అంటే మొత్తం 7 కొండలు ఆయన నివాసం కాబట్టి ఏ కొండ పేరు పెట్టి పిలిచినా పర్వాలేదు. ఇప్పుడు చూద్దాం. అంటే ఇక్కడ ఆ శ్రీమన్నారాయణ వర్ణిస్తున్నారు. శ్రీమన్ అభీష్ట వరద అఖిల లోకబంధం అంటే మొత్తం లోకాలన్నిటికీ అభీష్ట వరద అంటే కోరికలు తీర్చి ఇచ్చేవాడు, కోరిన కోరికలు తీర్చేవాడు లోకబంధు. శ్రీ శ్రీ లోకబంధు శ్రీ శ్రీనివాస జగదైక దయైక సింధో అంటే జగదైక దయైక సింధో అంటే ఈ లోకానికందరికీ నువ్వు ఒక్కడే ఒక కరుణా సముద్రుడు లాంటి వాడి. సింధు అంటే సముద్రం, దయైక సింధో అంటే ఏక సింధో అంటే దయాకి కరుణకి నువ్వు ఒక్కడివేనయ్యా, ఇంకెవరు అక్కర్లేదు మాకు. శ్రీ శ్రీనివాస నువ్వు కాబట్టి నువ్వు మా మీద కరుణ చెప్తే మాకు అన్ని శుభాలు కలుగుతాయి అంటూ శ్రీదేవత గృహ భుజాంతర దివ్యమూర్తి. శ్రీదేవత అంటే లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది? విష్ణు వక్షస్థలంలో వేరుస్తూ ఉంటుంది, లేకపోతే స్థిరంగా నివాసం ఉంటుంది అనుకుంటే శ్రీదేవత గృహ అంటే ఆమె గృహం ఎక్కడుంది అంటే భుజాంతర ఉంది అంటే భుజాంతర దివ్యమూర్తి. భుజాంతరం అంటే భుజములు, అంతరం అంటే మధ్యలో, భుజాల మధ్యలో ఉంటుంది అంటే వక్షస్థలంలో ఉంటుంది. భుజ అంతర అంటే రెండు భుజాల మధ్యలో ఉన్న జాగాలో ఉంటుంది అంటే వక్షస్థలంలో ఉంటుంది. శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం అంటే ఈ మొత్తం సుప్రభాతంలో ఒక వెంకటేశ్వరుడినే కాకుండా ఆ లక్ష్మీదేవిని కూడా అలాగా పదే పదే తలుచుకుంటూ ఆమెకు కూడా అన్ని స్తోత్రాలు చేస్తూ ఆమెను కూడా మేలుకొలుపుతూ ఆమె కరుణ కూడా అడుగుతూ ఆమెను కూడా వేడుకుంటూ మొత్తం ఈ సుప్రభాతం సాగుతుంది చివరి దాకా కూడా. అందుకే మొదట లక్ష్మీదేవి కరుణ పొంది తద్వారా శ్రీనివాసుడు, ఆయన శ్రీనివాసుడు కాబట్టి ఆయన కరుణ పొందడం చాలా సులభం అవుతుందని చెప్పి భక్తులు నమ్ముతారు. కాబట్టి ఎందుకంటే శ్రీనివాసుడు ఇచ్చే ప్రతి వరానికి ఆ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. ఆ కోరికలు కోరుతూనే ఉంటారు, ఏదో ఒక ఆపద కొని తెచ్చుకుంటూ ఉంటారు. వాటిని గురించి ఆ స్వామికి వివరిస్తూ కాస్త చూసుకోండి మన పిల్లలే కదా అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవిని కూడా ఇలాగా స్తుతిస్తూ ఉంటారు. ఇప్పుడు 14వ శ్లోకం. ఇది చాలా విచిత్రంగా ఉంటుంది ఈ శ్లోకం. శ్రీస్వామి పుష్కరిణికా ప్లవ నిర్మలాంగ శ్రేయోర్ధిన హరవిరించి సనందనాద్య ద్వారే వసంతి వరవేత్ర హతోత్తమాంగ శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. సరే, ఇందాక మనం ఒక పెద్ద పట్టిక చదివాం. ఎవరెవరు వచ్చారంటే సప్తర్షులు వచ్చారు, నారదుడు వచ్చాడు, అమ్మవారిని సేవించడానికి పార్వతి, సరస్వతి, శచీదేవి అందరూ వచ్చారు. ఇంకా బృహస్పతి వచ్చి చెబుతున్నాడు. అలాగే శివుడు, బ్రహ్మ, షణ్ముఖుడు, కుమారస్వామి, ఇంద్రుడు, అష్టదిక్పాలకులు, నవగ్రహాలు అందరూ వచ్చారు. వీళ్ళందరూ వచ్చి ఏం చేశారంటే ముందు అక్కడ ఆకాశగంగలో స్నానం, శ్రీ స్వామి పుష్కరిణిలో స్నానం చేశారు. శుభ్రంగా స్నానం చేసి నిర్మలంగా అంటే శుచిగా నిర్మలలే వచ్చారు. వచ్చి ఎందుకు వచ్చారు అంటే శుచిగా నిర్మలలే వచ్చారు. వచ్చి ఎందుకు వచ్చారు అంటే శ్రేయోర్ధినం అంటే శ్రేయం అర్థిస్తున్నారు, నీ దగ్గర నుంచి మంగళం కోరుతున్నారు, అర్థిస్తున్నారు వాళ్ళు. ఎవరు వచ్చారు అంటే ఇక్కడ ఒకసారి చెప్తున్నారు వాళ్ళు, హర విరించి సనందనాద్య. హర అంటే శివుడు, విరించి అంటే బ్రహ్మ, సనందనాద్య అంటే సనందనాదులు. వాళ్ళందరూ శుభ్రంగా పుష్కరిణి ఇక్కడ వేచి ఉన్నారు. ఎక్కడ నీ ద్వారం దగ్గర వేచి ఉన్నారు, ఇంకా తీయలేదు కదా, దర్శనం ఇవ్వలేదు. అయితే ఇప్పుడు ఇంతమంది వచ్చారు, ఇలాగా గుంపులు గుంపులుగా అందరూ వచ్చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు వచ్చారు అంటే వీళ్ళ వెనకాతల వీళ్ళ అనుచరులు, చిన్న దేవతలు, పెద్ద దేవతలు అందరూ వచ్చేస్తారు కదా. మామూలుగానే మనం చూస్తాం, ఒక VIP ఎవరైనా వస్తూ ఉంటే వెనకాతల వీళ్ళకి కూడా వీళ్ళ అనుచరులు వస్తున్నారు. ఇంతమందితో ఆ స్వామి గుడి ముందు కొంచెం తోసుకున్నట్టు అయిపోతుంది. అవుతున్నప్పుడు ఏం చేశారంటే ద్వారం ముందు ద్వారపాలకులు ఉంటారు, జయ విజయులు ఉంటారు మనకి. జయ విజయులు ఒక పెద్ద వరవేత్ర హతోత్తమాంగ అంటే కర్ర పట్టుకొని నిలబడతారట. వరవేత్రం, వర అంటే పెద్దది, చాలా గొప్పది, వేత్రం అంటే దండం, అంటే ఒక పెద్ద కర్ర, అంటే ఒక లాఠీ అనుకోండి. అలాగా వరవేత్ర హతోత్తమాంగ అంటే ఆ కర్ర పట్టుకొని అదిలిస్తున్నారు, ఉండండి ఉండండి ఉండండి, తోసుకొని రాకండి, ఇంకా స్వామి లేవలేదు అని లేచినప్పుడు బయటకు వచ్చిన మీరు చూద్దరు కానీ తోసుకోకండి తోసుకోకండి అని వచ్చేస్తుంటే వాళ్ళని ఆపడం కోసం చెప్పి కర్రని ఇలా గాలిలో తిప్పుతుంటే వాళ్ళ తలలు ఆపడం కోసం చెప్పి కర్రని ఇలా గాలిలో తిప్పుతుంటే వాళ్ళ తలలకు తగులుతున్నాయి అవి. వరవేత్ర హత ఉత్తమాంగ, ఇందాక చెప్పుకున్నాం ఉత్తమాంగ అంటే శిరస్సు, శరీరంలో ఉత్తమమైన అంగం ఏంటంటే శిరస్సు. అందుకని హత ఉత్తమాంగ అంటే ఆ హత అంటే దెబ్బ తగిలినానో కొట్టబడినా అని అర్థం. అంటే మొత్తం చేతిలో తిప్పుతుంటే వీళ్ళ తలలకు తగులుతున్నాయట. ఈ తలలకు తగలడంతో వీళ్ళు వాటిని తప్పించుకుంటున్నారు. తగలడం అంటే నిజంగా తగలడం కాదు కానీ అదిలిస్తున్నారు అనమాట. అలా కర్రగాలిలో తిప్పినప్పుడు లేకపోతే ఇలా అన్నప్పుడు వాళ్ళు తప్పించుకుంటున్నారు అని అర్థం. అంటే ఇక్కడ ఒకటి మనం గమనిద్దాం, మనకి భాగవతంలో చెప్పినప్పుడు సనక సనందాదులు విష్ణుమూర్తి దర్శనానికి వైకుంఠానికి వెళ్తే జయ విజయులు ఆపుతారు వాళ్ళు. ఆపితే మీరెవాళ్ళు మమ్మల్ని ఆపడానికి అని చెప్పి వాళ్ళకు శాపం ఇచ్చేస్తారు. ఇచ్చి తర్వాత వీళ్ళు మామూలుగా లోపలికి వెళ్ళిపోతారు. ఇక్కడ అది లేదు. సనందనాద్య అంటే సనందులు కూడా వచ్చినా కూడా వాళ్ళకు అదిలిస్తున్నారు, కర్ర పట్టుకు కర్రగాలిలో తిప్పుతున్నారు, తలకెక్కడ తగులుతాయని వీళ్ళు బాధపడుతున్నారు, అయినా వేచి ఉన్నారు. అంటే ఆ వైకుంఠం కన్నా ద్వారపాలకులకి ఇక్కడ ఎక్కువ శక్తి ఉన్నట్టు వాళ్ళకి అధికారం ఉన్నట్టు కనబడుతుంది. అంటే వైకుంఠం కన్నా గొప్పది ఇది కలియుగ వైకుంఠం అని అందుకే అంటారు. తిరుమలని కలియుగ వైకుంఠం అని అనడానికి వైకుంఠం అని అందుకే అంటారు. తిరుమలని కలియుగ వైకుంఠం అని అనడానికి ఈ శ్లోకం ఒక నిదర్శనం. అందరూ అంటే ఎప్పుడూ సులభంగా ఎప్పుడు పడితే అప్పుడు దర్శనం చేసుకోగలిసినటువంటి అధికారము చనువు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ వేచి ఉంటున్నారు. ఇక్కడ ద్వారపాలకులదే పై చేయి అవుతుంది. ఇక్కడ శాపమే ఆ స్వామికి బలం అంతటిది. ఈ ద్వారపాలకుల స్వామి బలాన్నే పుచ్చుకొని మొత్తాన్ని వీళ్ళని ఆపుతున్నారు అని చెప్తున్నారు అనమాట. కానీ నిజంగా ఊహించుకుంటే బాగుంటుంది, సరదాగా ఉంటుంది. ఎందుకంటే అందరికీ ఒక తలలు కాదు కదా. ఇప్పుడు ఏదో బ్రహ్మకి 4, శివుడికి 5, కుమారస్వామికి 6, ఇలాగ చాలా తలలు ఉంటాయి. ఏ తలకైనా తగిలేస్తుంది. అందుకని పరవేతర హతోత్తమంగా అనేది చాలా ఒక మంచి చమత్కారం అది. ఇది మొత్తానికి 14వ శ్లోకం. ఇది ఈ భాగంలో ఇక్కడితో ఆపుకుందాం. మళ్ళా మూడో భాగంలో 15వ శ్లోకం నుంచి కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ.